హలో, నేను cs rao. మరో 25 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్స్ అయిపోవచ్చు ప్రతిపక్షంలో ఉండటానికి అని పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు. పిఠాపురం వేదికగా జరిగినటువంటి విజయకేతనం అనేటువంటి సభలో చాలా క్లియర్గా కూటమి అనేది మరొక 25 సంవత్సరాల పాటు ఉంటుంది అనేటువంటి స్పష్టతను పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. అంతేకాదు, చాలా క్లియర్గా chandrababu నాయుడు గారు మూడోసారి సీఎం కావాలి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నరేంద్ర మోడీ గారు వరుసగా 3 సార్లు ప్రధానమంత్రి అయ్యారు దేశానికి. దేశం అభివృద్ధి పథాన నడుస్తోంది, 2047 దిశగా వేగంగా వెళుతుంది, పునాదులు గట్టిగా వేశారు. అదే తరహాలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి chandrababu నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి కావాలి, అప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు నెరవేరుతాయి అనేటువంటి అభిప్రాయాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా వినిపించారు. క్యాడర్ కూడా ఒక దిశానిర్దేశం చేశారు. ఆ వేదిక మీద అలాంటి దిశానిర్దేశం ఎందుకు చేయాల్సి వచ్చింది అనే దాని మీద ఇప్పుడు రకరకాల విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం 2024లో ఏర్పడినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఎంతో కాలం ఉండదు, పొరపచ్చాలు వచ్చాయి అనేటువంటి ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకెళ్తుంది సోషల్ మీడియా వేదికగా, అలాగే వాళ్ళ సొంత మీడియా బేస్ చేసుకొని. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నారో ఆ రోజున పెద్ద ఎత్తున ఈ కూటమి విడిపోతుంది అనేటువంటి ప్రచారం జరిగింది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గట్టు తప్పుతుంది, అసాంఘిక శక్తులు పెచ్చరిల్లిపోతున్నారు, అవసరమైతే తాను హోంశాఖ మంత్రిగా ఉండాల్సి వస్తుంది అనేటువంటి కామెంట్ చేసినప్పుడు కూడా కూటమికి దగ్గర పడ్డాయి రోజులు, కూటమి విచ్ఛిన్నం అవుతుంది అనేటువంటి ప్రచారాన్ని చాలా బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వేదికల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ప్రచారం చేశారు. అప్పుడు ప్రజలు కూడా ఏదో జరుగుతుంది కూటమిలో, అంతర్గతంగా ఏదో లోకలోకలు ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం కలిగేలాగా చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ విషయంలో సక్సెస్ అయింది. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఆ అభిప్రాయానికి తెరదించుతూ chandrababu నాయుడు గారిని డైరెక్ట్గా కలవడం, హోంశాఖ మంత్రి అనిత గారిని కలవడం ఇవన్నీ చేశారు. అయితే ఆ ప్రయత్నాలు చేసినప్పటికి కూడా కూటమిలో సఖ్యత లేదు అనేటువంటిది ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కానీ, లేదా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ ఇట్లా రకరకాలుగా వినిపించాయి.
అలాంటి అభిప్రాయానికి శాశ్వతంగా తెరదించేందుకు పిఠాపురం వేదికను పవన్ కళ్యాణ్ గారు ఉపయోగించుకున్నారు. nagababu గారు కూడా ఉపయోగించుకున్నారు. మరో 25 ఏళ్ల పాటు ఈ కూటమి కొనసాగుతుంది అని చెప్పి చెప్తూ nagababu గారు ఏమన్నారు, ప్రస్తుతం ట్రైలర్ మాత్రమే చూశారు, అసలు సినిమా ముందుంది పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి రాజకీయాలని ఉటంకిస్తూ ఆయన ప్రస్తావించారు. అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా వాల్యుబుల్ ప్రసంగం చేస్తూ రాష్ట్ర ప్రయోజనాల కోసం అవమానాలు పడతాం, అయినప్పటికీ కూటమిని మాత్రం విచ్ఛిన్నం కానివ్వం, కూటమి ఇలాగే 25 సంవత్సరాల పాటు కొనసాగుతుంది, chandrababu నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడం అదృష్టం, chandrababu నాయుడు గారి దగ్గర పనిచేయటానికి తాను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటానని చెప్పి రీసెంట్గా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో కూడా ఆయన ప్రస్తావించారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. chandrababu నాయుడు గారి దగ్గర పనిచేయడానికి నేను ఎల్లవేళలా సిద్ధం, ఆయన అనుభవం అపారం, ఆయన పరిపాలనా దక్షుడు, కాబట్టి ఆయన దగ్గర ఎప్పటికీ నేను పనిచేస్తాను అని చెప్పి చాలా క్లియర్గా బల్ల గుద్ది చెప్పారు. ఆ మాటలు వింటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వేదికలకు కానీ ఒక స్పష్టత వచ్చి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూటమిలో కలిసినప్పటి నుంచి, కలిసిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక రకాలుగా ఆయన విమర్శలు ఎదుర్కొంటున్నారు, ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, రకరకాల ఒత్తిళ్లు కూడా ఎదుర్కొంటున్నారు. వీటన్నింటినీ అధిగమిస్తూ ఎప్పటికప్పుడు క్యాడర్కి ఒక స్పష్టత ఇస్తూ ఉన్నారు. chandrababu నాయుడు గారితో కలిసి పనిచేయడానికి, ఆయన దగ్గర పనిచేయడానికి ఏమాత్రం సందేహించను అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. ఎన్నికల ముందు కూడా తను చాలా సందర్భాల్లో చెప్పారు, తమకు పదవులు అవసరం లేదన్నారు, సీఎం పదవికి తను అర్హుడిని కాదని చెప్పి ఒకనొక సందర్భంలో క్లియర్గా ఎన్నికలకు ముందు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా సీఎం పదవి నాకు అవసరం లేదని చెప్పి చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మూడోసారి విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి chandrababu నాయుడు గారు సీఎం కావాలి, రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరాలి అనేటువంటి విషయం పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు. అంటే కూటమి ఎంత స్ట్రాంగ్గా ఉంది, chandrababu నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంత అండర్స్టాండింగ్ తోటి ఉన్నారు అనేది క్లియర్గా సంకేతాలు ఇప్పుడు వెళ్ళాయి.
ఎప్పటికప్పుడు ఈ కూటమి మీద ఆరోపణలు, విమర్శలు, రకరకాల అపోహలు, గాసిప్స్ని క్రియేట్ చేస్తున్నటువంటి వాళ్ళకి స్పష్టతనిచ్చేలాగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. వాటికి శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ముగింపు సందర్భంగా చేసినటువంటి ప్రసంగంలో ఆయన చాలా క్లారిటీ ఇచ్చేశారు. సో ఆయన డిప్యూటీ సీఎంగా మాత్రమే ఉంటాను అని చెప్పి చెప్తున్నారు. మూడోసారి సీఎంగా chandrababu నాయుడు గారు కావాలి, రెండోసారి తాను డిప్యూటీ సీఎం కావాలని చెప్పి కోరుకుంటున్నారు. బట్ ఆయన పార్టీలో ఉండేటువంటి రాజకీయ వ్యూహకర్తగా ఉన్నటువంటి, పిఎస్సి చైర్మన్గా ఉన్నటువంటి, పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు మాత్రం పవన్ కళ్యాణ్ గారు జాతీయ స్థాయిలో ఎదగాలి, సౌత్ మోడీగా ఎదగాలి అని కోరుకుంటూ ఉన్నారు. అంటే ఉంటే డిప్యూటీ సీఎంగా ఉంటారు, లేదా జాతీయ రాజకీయాలకు వెళ్తారు. సీఎం పదవి మీద ఆలోచన లేదు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా జనసేన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు. సో ఈ కూటమి అనేది మరో 25 ఏళ్ల పాటు కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్తూ ఆ విషయాన్ని ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా కూటమికి వచ్చేటువంటి ప్రమాదం ఏమీ లేదు అనేటువంటి స్పష్టత ఆయన ఇవ్వడం జరిగింది. తాజాగా జస్ట్ 24 గంటల ముందు బడ్జెట్ సమావేశాల ముగింపు తర్వాత పెట్టుకున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల సందర్భంగా ఆయన చేసినటువంటి ప్రసంగం చాలా క్లియర్గా నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారి మధ్య కూటమి సంబంధం చాలా బలంగా ఉంది, దాన్ని ఎవరు విడదీయలేరు అనేటువంటి స్పష్టతను ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర అభివృద్ధికి అడుగులు పడేలా ఉన్నాయా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.